Hi friends, welcome back to my channel. T G P S C group టూకి సంబంధించి డే వైజ్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్ లిస్ట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి మరి వాటికి సంబంధించిన మెడికల్ టెస్ట్కి సంబంధించిన షెడ్యూల్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు మరి ఆ వెరిఫికేషన్ సంబంధించి వివిధ మెటీరియల్స్, ఉదాహరణకు అటెస్టేషన్ ఫామ్ కానీ అట్లాంటివి ఇవ్వడం ఇచ్చిన నేపథ్యంలో మరి ఆ ఫామ్ను నింపే విధానము, అదేవిధంగా ఈ యొక్క వెరిఫికేషన్ షెడ్యూల్ను ఒకసారి పరిశీలించి ఆ ఫామ్ నింపేటప్పుడు ఎలాంటి తప్పులు చేయకూడదో మరి చాలా క్లియర్గా పాయింట్ టు పాయింట్ మనం అబ్జర్వ్ చేసే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఇది గ్రూప్ టూకి సంబంధించి డే వైజ్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్ లిస్ట్ మనకు ట్వంటీ నైన్త్ నుంచి స్టార్ట్ అవుతుంది సర్టిఫికేట్ వెరిఫికేషన్. ఇప్పుడు ట్వంటీ నైన్త్ రోజు morning session board one two three four morning session each బోర్డుకు ten మెంబర్స్ను allot చేయడం జరిగింది. ఆ విధంగా ఫోర్ నాలుగు బోర్డులకు ఫార్టీ మెంబర్స్. అదేవిధంగా ఆఫ్టర్నూన్ సెషన్కి వచ్చేసి నాలుగు బోర్డులకు మళ్ళీ టెన్ టెన్గా forty members. To morning forty, afternoon session forty, total daily eighty మెంబర్స్కి ఎయిటీ క్యాండిడేట్స్కి వెరిఫికేషన్ ఉండడం జరుగుతుంది. మార్నింగ్ సెషన్లో ఫార్టీ మెంబర్స్, ఆఫ్టర్నూన్ సెషన్లో forty members, total eighty members ఒక రోజులో మరి వెరిఫికేషన్ పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ప్రతి మార్నింగ్ సెషన్ అయినా ఆఫ్టర్నూన్ సెషన్ నాలుగు బోర్డులు ఉంటాయి. ప్రతి బోర్డుకు టెన్ మెంబర్స్ను మార్నింగ్ సెషన్లో టెన్ మెంబర్స్, ఆఫ్టర్నూన్ సెషన్లో టెన్ మెంబర్స్ను అలాట్ చేయడం జరిగింది. ఈ విధంగా ప్రతిరోజు ఎనభై మంది అభ్యర్థులతో వెరిఫికేషన్ ప్రాసెస్ కొనసాగుతుంది. అది ఫస్ట్ రోజు తర్వాత మళ్ళీ ముప్పైవ తారీఖు ఈ విధంగా షెడ్యూల్ అనేది డైలీ ఇవ్వడం జరిగింది డే వైజ్. ఇప్పుడు సెలెక్ట్ అయిన వాళ్ళు వారి యొక్క హాల్ టికెట్ నంబరు ఏ రోజు ఉంది, ఏ సెషన్ ఉంది అనేది క్లియర్గా తెలుసుకొని ఆ రోజు ముందు రోజు వరకే సిద్ధమై ఉండి మీకు మార్నింగ్ సెషన్ అయితే ఉదయం మరి పది గంటలకు ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఎనిమిది గంటల వరకే అక్కడ అటెండ్ అయ్యే విధంగా, ఇక ఆఫ్టర్నూన్ సెషన్ రెండు గంటలకు స్టార్ట్ అవుతుంది కాబట్టి మరి పదకొండు పన్నెండు గంటల వరకు అక్కడ ఉంటే ఆల్రెడీ మార్నింగ్ సెషన్ వాళ్ళు జరిగిన విధానం తెలుసుకొని మీరు కూడా ఏదైనా చిన్న చిన్న ఏదైనా తక్కువ ఉంటే జిరాక్స్ తక్కువ ఉన్నా కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇది వెరిఫికేషన్కి సంబంధించిన షెడ్యూల్. ఒక్కసారి చివరి రోజు చూస్తే ఆఫ్టర్నూన్ సెషన్ పదవ తారీఖు ఆఫ్టర్నూన్ సెషన్కి సంబంధించిన వెరిఫికేషన్ ఇది. ఇక పదకొండవ తారీఖు రిజర్వ్ డే ఉంటుంది. రిజర్వ్ డే ఎందుకంటే పదకొండు పది పది జూన్ వరకు వెరిఫికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయ్యి పదకొండవ తారీఖున జూన్ పదకొండవ తేదీన రిజర్వ్ డే ఉండటం జరుగుతుంది. ఈ రిజర్వ్ డే ఏ విధంగా అంటే అప్పటికే ఆ వెరిఫికేషన్ అటెండ్ అయిన వాళ్ళు ఒకటి రెండు సర్టిఫికెట్లు ఏమైనా తక్కువగా ఉంటే డ్యూ రాయడం జరుగుతుంది. ఆ డ్యూ సర్టిఫికెట్లు ఈ పదకొండవ తేదీన ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా మరి ఇప్పటికే ఈ ఇచ్చినటువంటి షెడ్యూల్లో అటెండ్ కాని వెరిఫికేషన్ అటెండ్ కాని అభ్యర్థులు కనీసం ఈ జూన్ పదకొండవ తేదీన రిజర్వ్ డేగా అయినా కూడా అటెండ్ కావడానికి స్కోప్ ఇవ్వడం జరుగుతుంది. అయితే మ్యాక్సిమం మీకు ఇచ్చిన షెడ్యూల్ రోజే అటెండ్ కావాల్సి ఉంటుంది. అయితే కొన్ని అత్యవసర పరిస్థితులలో ఎవరైనా ఒకరిద్దరు అటెండ్ కాకపోయినా కూడా మరి జూన్ పదకొండవ తేదీన రిజర్వ్ డే రోజు అటెండ్ కావాల్సి ఉంటుంది. మరి మీకు సంబంధించిన డ్యూ సర్టిఫికెట్లు కానీ మరి ఎవరైనా ఇంకా అటెండ్ కాని వాళ్ళు అటెండ్ అయ్యే విధానము ఎప్పటికీ పదకొండవ తేదీ ఐదు గంటల లోపే ఇవి పూర్తి చేయాల్సి ఉంటుంది. లేకపోయినట్లయితే మీకు ఇచ్చేటువంటి డ్యూ సర్టిఫికెట్ ఇవ్వకపోయినా, లేదంటే మీరు ఇచ్చేటువంటి మీరు వెరిఫికేషన్ అటెండ్ ఒకవేళ మీకు ఇచ్చిన రోజు అటెండ్ కాకుండా కూడా లెవెన్త్ రోజు ఫైవ్ పిఎం లోపు అటెండ్ కానట్లయితే ఇక మరి మీరు ప్రాసెస్ నుంచి మీరు ఏదేది ఎలిజిబిలిటీ ఉంటుందో వాటికి మిమ్మల్ని పరిగణించరని చాలా క్లియర్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది వెరిఫికేషన్కి సంబంధించిన పీడిఎఫ్ సంబంధించి మనం కంప్లీట్ అధ్యయనం చేయడం జరిగింది. ఇక పీడబ్ల్యూడి సంబంధించి మనం చూసినట్లయితే పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ వాళ్ళకి సంబంధించిన ఎక్కడెక్కడ అటెండ్ కావాలనో ఇవ్వడం జరుగుతుంది. Visually handicapped candidates visually handicapped candidates మూడు తారీఖు ఇక ఇచ్చిన హాల్ టికెట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ Sarojini Devi eye hospital Mehdipatnam twelve candidates, ఏది మూడు తారీఖు పన్నెండు మంది అభ్యర్థులు, అదేవిధంగా నాలుగు తారీఖు పదకొండు మంది మంది అభ్యర్థులు మరి సరోజినీ దేవి కంటి ఆసుపత్రి మెహదీపట్నంలో అటెండ్ కావాల్సి ఉంటుంది. జూన్ మూడవ తేదీన పన్నెండు మంది అభ్యర్థులు, జూన్ నాలుగవ తేదీన పదకొండు మంది అభ్యర్థులు. అదేవిధంగా వీరికి రిజర్వ్ డే విజువల్లీ హ్యాండిక్యాప్డ్కి సంబంధించి రిజర్వ్ డే ఐదో తారీఖు ఉంది. ఇప్పుడు ఇచ్చినటువంటి షెడ్యూల్లో ఒకవేళ హాజరు కానకపోయినా కూడా ఐదో తారీఖు నాడు కూడా అటెండ్ కావడానికి రిజర్వ్ డే పెట్టడం జరిగింది. మ్యాక్సిమం మీకు ఇచ్చిన డేట్ రోజే అటెండ్ కావడానికి ప్రయత్నించాలి. రిజర్వ్ డే రోజు పోతే వాళ్ళు రీజన్ కూడా మరి ప్రాపర్ రీజన్ ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మ్యాక్సిమం మీకు ఇచ్చిన డేట్ రోజే అటెండ్ కావడానికి మ్యాక్సిమం అందరూ ప్రయత్నిస్తారు, ఎవరైనా అత్యవసర పరిస్థితుల్లో. తర్వాత ఇక్కడ చూడండి, హియరింగ్ హ్యాండిక్యాప్డ్స్ క్యాండిడేట్స్కి ముప్పయో తారీఖున మే ముప్పయో తారీఖున ఈఎన్టీ హాస్పిటల్ కోటిలో మే ముప్పయో తేదీన ముగ్గురికి ముగ్గురు అభ్యర్థులకు ఇక్కడ మెడికల్ బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. వీరు ఈఎన్టీ హాస్పిటల్ కోటిలో అటెండ్ కావాల్సి ఉంటుంది. ఎవరికి? హియరింగ్ హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్స్కి ఈఎన్టీ హాస్పిటల్ కోటిన ముప్పయో తారీఖు మే ముప్పయో తేదీన ముగ్గురికి, అదేవిధంగా మే ముప్పై ఒకటో తేదీన మరో ముగ్గురికి వీరికి మెడికల్ బోర్డుకు అటెండ్ కావాలని వీళ్ళు హాల్ టికెట్తో సహా పొందుపరచడం జరిగింది. ఇక రిజర్వ్ డే వీరికి కూడా మరి ఒకవేళ హాజరు కాని వారి అయినా ఏవైనా ఉంటే రిజర్వ్ డే జూన్ సెకండ్ రోజున రిజర్వ్ డే.
జూన్ సెకండ్ రోజు రిజర్వ్ డే. ముప్పై ముప్పై ఒకటి వీళ్ళకు సంబంధించి మెడికల్ టెస్టు, అదేవిధంగా జూన్ రెండున రిజర్వ్ డే వీళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇక ఆర్థోపెడికల్ హ్యాండిక్యాప్డ్కి సంబంధించి మెడికల్ బోర్డు ఎక్కడ అంటే ఉస్మానియా జనరల్ హాస్పిటల్లో మే ముప్పైవ తేదీన నలుగురు క్యాండిడేట్స్కి ఇక్కడ ఉస్మానియా జనరల్ హాస్పిటల్లో వీరికి మెడికల్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. Reserve day for orthopaedical handicapped వారికి ముప్పై ఒకటో మే ముప్పై ఒకటో తేదీన రిజర్వ్ డే ఉండడం జరిగింది. ముప్పైవ తేదీన వెరి మెడికల్ టెస్ట్, అదేవిధంగా ముప్పై ఒకటో తేదీన మరి రిజర్వ్ డే కూడా వీరికి కేటాయించడం జరిగింది. ఇవి మెడికల్ టెస్ట్లకు సంబంధించిన సమాచారంగా మనం భావించాలి. ఇక మనము వీటికి సంబంధించిన సర్టిఫికేట్లు నింపే విధానము చూద్దాము. చెక్ లిస్ట్ ఒకసారి చెక్ లిస్ట్కి సంబంధించి చూస్తే ఇక్కడ ఫోటో ఆఫ్ the candidate, ఇక్కడ మీది ఫోటో అంటు పెట్టాలి. అంటించి కలర్ మంచి కలర్ ఫోటో అంటించి ఇక్కడ దీని కింద ఇక్కడ సిగ్నేచర్ చేయండి, సిగ్నేచర్ ఆఫ్ the candidate. ఇక్కడ మీరు ఇక్కడ మీరు గెజిటెడ్ సిగ్నేచర్ చేయిస్తుంటారు చాలామంది, ఇక్కడ చేయించొద్దు. ఇక్కడ గెజిటెడ్ కావాలంటే ఇక్కడ వాళ్ళు రాసి ప్రింట్ అయ్యి ఉంటుంది గెజిటెడ్ అని. గెజిటెడ్ సిగ్నేచర్ ఫోటో పైన ఎక్కడ ఉండాలో నేను తర్వాత చెప్తా. ఇక్కడ ఈ ఫోటో పైన మాత్రం ఇక్కడ ఫోటో అంటించితే ఇక్కడ గెజిటెడ్ సిగ్నేచర్ ఉండదు, గుర్తుపెట్టుకోండి. కొందరు ఇక్కడ కూడా గెజిటెడ్ సిగ్నేచర్ చేపిస్తారు కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఎక్కడెక్కడ గెజిటెడ్ సిగ్నేచర్ అవసరం ఉంటుందో ఫోటో దగ్గర ఒకటే ఒకే ప్లేస్లో అవసరం ఉంటుంది, అది చివరికి ఉంటుంది చెప్తాను. అయితే ఇక్కడ మాత్రం మీ ఫోటో అంటించాలి అంతే, ఇక్కడ గెజిటెడ్ సిగ్నేచర్ మాత్రం చేయించొద్దు. ఇక్కడ చూడండి టీజీపీఎస్సీ ఐడి, మీ టీజీపీఎస్సీ ఐడి రాయాలి. తర్వాత మీ అప్లికేషన్ ఐడి, మీ హాల్ టికెట్ కానీ హాల్ టికెట్ పైన ఉంటుంది చూడండి. తర్వాత హాల్ టికెట్ నంబరు, తర్వాత డేట్ ఆఫ్ వెరిఫికేషన్, మీకు ఏ డేట్ రోజున వెరిఫికేషన్ ఉందో డేట్ రాసి మరి ఫర్ను ఫర్నూనా ఆఫ్టర్నూన్ అనేది కూడా ఇక్కడ మీరు మెన్షన్ చేయాలా. ఇక name of the candidate certificate మనకి ఎస్ఎస్సి సర్టిఫికేట్లో ఏ విధంగా ఉందో సర్నేమ్ తర్వాత నేమ్ ఉందా, నేమ్ తర్వాత సర్నేమ్ ఉందా, అదే ఆర్డర్లో ఇక్కడ మీ నేమ్ రాయాలి. టెన్త్ ఎగ్జామ్స్లో ఎస్ఎస్సి సర్టిఫికేట్లో ఏ విధంగా ఉందో. తర్వాత ఫాదర్స్ నేమ్ అన్ని క్యాపిటల్ లెటర్స్లో రాయండి. మదర్స్ నేమ్, తర్వాత జెండర్ మేల్ అయితే మేల్ దాంట్లో, ఫీమేల్ అయితే ఫీమేల్ దాంట్లో టిక్ చేయండి. ఇక date of birth sixteenth fifty ఇట్లా ఇప్పుడు సిక్స్టీన్త్ అనుకో డేట్ సిక్స్టీన్త్, లేదా ఫైవ్ అనుకో జీరో ఫైవ్, మంత్ జూ జూన్ అనుకోండి జీరో సిక్స్, అట్లా ఆ విధంగా ఇయర్ వేయాలి. తర్వాత ఏజ్ ఇప్పుడు two thousand twenty two December twenty ninth నాటికి మీ ఏజ్ ఎన్ని సంవత్సరాల ఎన్ని నెలల ఎన్ని రోజులు ఉందో ఏజ్ వేయాల్సి ఉంటుంది. If age relaxation is claimed specify specify code, అంటే ఏజ్ రిలాక్సేషన్ మీరు పొందుతున్నారు, they age relaxation కోరుతున్నారు దేని ద్వారా, ఇప్పుడు కొందరికి ఎంప్లాయీ ద్వారా ఫైవ్ ఇయర్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది, ఎక్స్ సర్వీస్ మెన్ ద్వారానా, ఎన్సీసీ ద్వారానా, లేదా ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్ ద్వారానా, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ద్వారానా. జనరల్గా ఇవి ఎస్సీ ఎస్టీ బీసీ ద్వారా, బీసీ ఈడబ్ల్యూఎస్ ద్వారా ఏజ్ రిలాక్సేషన్ పొందుతారు కాబట్టి ఈ కోడ్ వేయాలి మీరు. ఈ దేని ఆధారంగా ఉదాహరణకు కొందరు గవర్నమెంట్ ఎంప్లాయీకి సంబంధించి ఉంటే జీరో వన్ వేయండి. ఇప్పుడు మీరు ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్ ద్వారా ఏజ్ రిలాక్సేషన్ పొందుతుంటే జీరో ఫోర్ అని ఇగో ఇక్కడ వేయాలి. ఓకే, నెక్స్ట్ ఏది number of years years months and dates claimed for age relax, ఎన్ని ఏళ్ళ ఏజ్ రిలాక్సేషన్తో కోరుతున్నారో ఆడ ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఇక బేసిక్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్, మీ స్టడీ రెగ్యులర్ అయితే రెగ్యులర్, డిస్టెన్స్ అయితే డిస్టెన్స్ టిక్ చేయండి. క్వాలిఫికేషన్ ఆఫ్ the candidate, me degree A subject, degree లేనిది బీఎస్సీ బీజెడ్సీ అనుకోండి, బీజెడ్సీ బీఎస్సీ ఎంపీసీయా ఏందో అది మెన్షన్ చేయండి. సబ్జెక్ట్స్ ఏమేమి ఉన్నాయి. డేట్ ఆఫ్ అక్వైరింగ్ క్వాలిఫికేషన్, ఏ డేట్ రోజు మీరు ఆ క్వాలిఫికేషన్ పూర్తయింది. నేమ్ ఆఫ్ the university, A university, state. జనరల్గా అందరు ఉస్మానియా యూనివర్సిటీ ఉంటుంది, తెలంగాణ స్టేట్ అని ఉంటుంది కాబట్టి అది రాయండి. ఫర్ పోస్ట్ ఇక్కడ చూడండి, special qualification for the post codes. ఇక్కడ post code nine, do you possess diploma in textile technology, handloom technology, yes అని అనుకోండి. ఓకే అయితే డేట్ ఆఫ్ పాసింగ్ ఆ diploma, name of institution, board అది రాయండి. నెక్స్ట్ అంటే ఒక్కొక్క కొన్ని పోస్టులకు స్పెషల్ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, వాటికి సంబంధించి ఇవ్వడం జరిగింది. ఇక post for post code twelve, must possess a bachelor degree in mathematics or economics or commerce from any university in India established. ఇక్కడ చూడండి, మీరు మ్యాథ్స్ కానీ ఎకనామిక్స్ కానీ కామర్స్ కానీ పాస్ అయి ఉంటే ఇదేంది, నాకు తెలిసి ఇది ఏఎస్ఓ ఫైనాన్స్ అనుకుంటా. ఇక్కడ చూడండి, మీది రెగ్యులర్ అయితే రెగ్యులర్, డిస్టెన్స్ అయితే డిస్టెన్స్ అని రాయండి. రెగ్యులర్ అయితే రెగ్యులర్ పైన టిక్ చేయండి, డిస్టెన్స్ అయితే డిస్టెన్స్ అని, ఎస్ అని. ఇప్పుడు దీనికి మీరు అవసరం ఉంటేనే ఈ ఫామ్ నింపాలి, ఇక్కడ ఈ కాలం నింపాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు మ్యాథ్స్ కానీ ఎకనామిక్స్ కానీ కామర్స్ కానీ లేకుంటే మీరు నో అని పెట్టేస్తే సరిపోద్ది, అంతే. ఇదంతా రాయాల్సిన అవసరం లేదు. ఒకవేళ దీనికి సంబంధించిన సబ్జెక్ట్స్ ఉంటేనే ఎస్ అని పెట్టినప్పుడు మీది రెగ్యులర్ అయితే రెగ్యులర్, డిస్టెన్స్ అయితే డిస్టెన్స్. అదేవిధంగా date of acquiring qualification, subject ఏంది, ఇక్కడ కామర్స్ ఎకనామిక్స్ మ్యాథ్స్ ఏది, name of college, name of university, location of university. ఉదాహరణకు నేమ్ ఆఫ్ కాలేజ్ ఉందనుకోండి, science college, P G science college of Osmania University, university ఏంది Osmania University, location of university Hyderabad. ఇక next post code for thirteen, must possess a bachelor degree in law. లాకు సంబంధించి ఏది, ఏఎస్ఓ లాకు సంబంధించి అంటే ఇప్పుడు మీకు ఆ సర్టిఫికేట్ ఉంటే ఎస్, లేదనుకోండి నో అని పెట్టేసి ఇక మరి నెక్స్ట్ కాలంకి వెళ్ళిపోవాల్సిందే. ఎస్ అని పెడితే ఆ కాలేజ్ మరియు యూనివర్సిటీ, లొకేషన్ ఆఫ్ యూనివర్సిటీ రాయాల్సి ఉంటుంది. తర్వాత post code for fifteen, must possess a bachelor degree in social work or psychology or any graduation in M A in social work or psychology. దానికి సంబంధించిన కోర్సు మీరు పూర్తి చేస్తుంటే ఎస్, లేదంటే నో. తర్వాత Physical measurements is required for post code eight as per notification. Post code eight ఏంది? నాకు తెలిసి అది ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ అనుకుంటా. వాటికి సంబంధించిన మెడికల్ టెస్ట్ మీకు మ్యాక్సిమం ప్రతిసారి ఉస్మానియా హాస్పిటల్లోనే నిర్వహించడం జరుగుతుంది. మరి ఈసారి ఎక్కడ నిర్వహిస్తారో మరి వాళ్ళు మెన్షన్ చేసారా లేదా మనకు తెలియదు. మీకు తెలిస్తే మరి జనరల్గా ఉస్మానియా హాస్పిటల్లోనే ఉంటుంది. Do you possess physical measurement for post code eight as per notification norms? అంటే వాళ్ళు ఆల్రెడీ నిర్వహించి ఉంటేనేమో ఎస్, ఇవి ఇది వాళ్ళే ఇప్పుడు ఒకవేళ ఆల్రెడీ కంప్లీట్ అయితే ఎస్ అని, లేదా నో అని ఇప్పుడే మీరు అక్కడ తెలుసుకొని నింపండి. ఎందుకంటే మీకు ఆల్రెడీ మెడికల్ టెస్ట్ అయితేనేమో ఇది ఎస్ are no అనేది వాళ్ళే చేసుకుంటారు. ఎందుకంటే మెడికల్ టెస్ట్ పాస్ అయిందా లేదా అనేది వాళ్ళ రిపోర్ట్ వాళ్ళే పంపిస్తారు. అది మీరు అది అక్కడ ఇప్పుడే తొందరపడి నింపకండి, అక్కడ వెళ్ళి తెలుసుకొని నింపండి. ఇక community certificate issued competent authority of Telangana state government. ఇక్కడ చూడండి, మీరు ఏ కేటగిరీకి చెందిన వాళ్ళు, ఓసీఆ, ఈడబ్ల్యూఎస్ఐ, ఎస్సీఆ, ఎస్టీఆ? బీసీ అయితే బీసీలో మళ్ళీ ఏది ఏబిసిడిఈ అఫీ ఇది ఆఫీషియల్ యూజెస్, ఇది ఆఫీస్ వాళ్ళు వేసుకుంటారు. ఏది E W S certificate for the financial year and valid of the year. E W మనం ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఎప్పుడు ఇచ్చారు అనేది వాళ్ళు వేసుకుంటారు, ఆఫీసులు వాళ్ళు వేసుకుంటారు ఇది. ఇక B C candidate should submit non creamy layer certificate. Non creamy layer certificate produce చేయాల్సి ఉంటుంది. Whether non creamy layer certificate submitted? Yes. ఇది ఆఫీషియల్ యూజ్, ఆఫీస్ వాళ్ళు యూజ్ చేసే యూజ్ చేస్తారు. ఇది date of issue of non creamy layer certificate, A A date రోజు ఇష్యూ చేసారో వాళ్ళు డేట్ రాసుకుంటారు. ఇక డిజబిలిటీకి సంబంధించి విజువల్ హ్యాండిక్యాప్డ్ పర్సంటేజ్ ఎంత ఉందో, ఆర్థోపెడికల్ హ్యాండ్ పర్సన్, ఇది హ్యాండిక్యాప్డ్కి సంబంధించిన వాళ్ళది. ఇక is is the candidate claiming any sports reservation? Sports reservation claim చేసుకుంటున్నావా అంటే చేసుకున్న వాళ్ళు ఎస్ అని, లేదంటే వాళ్ళు నో. ఇక indicate the evidence, original study certificate for regular study to be produced or resident certificate for the seven years. ఇక్కడ చూడండి, మీరు ఫస్ట్ క్లాసు ఏ ఈ అకాడమిక్ ఇయర్, ఫస్ట్ నుంచి సెవెంత్ వరకు అకాడమిక్ ఇయర్ రాయాలి. ఏ డిస్టిక్, ఏ మల్టీ జోన్ కింద వస్తుంది, ఏ స్టేట్. ఫస్ట్ క్లాస్ ఏ అకాడమిక్ ఇయర్, అకాడమిక్ ఇయర్ రాయాలి. అది ఏ డిస్టిక్ కిందకు వస్తుంది, మీ చదివిన స్కూలు ఏ డిస్టిక్ కింద వస్తుంది. తర్వాత ఏ మల్టీ జోన్ కింద వస్తుంది. స్టేట్ అంటే అన్నిట్లలో మ్యాక్సిమం తెలంగాణ ఉంటుంది. అదర్ దాన్ తెలంగాణ అయితే other state, other than Telangana అని రాయాల్సి ఉంటుంది. ఇక multi zone to which the candidate belongs, A multi జోన్కి చెందిన వాళ్ళు ఆ మల్టీ జోన్ రాయాలి. అదర్ దాన్ తెలంగాణ అయితే ఇక్కడ టిక్ చేయండి. ప్రజెంట్ ఎంప్లాయ్మెంట్ డీటెయిల్స్, డిజి డిజిగ్నేషన్ అంటే ఇప్పుడు మీరు ఎంప్లాయీస్, ఆల్రెడీ ఎంప్లాయీస్ అయితే ఏ మీ డిజిగ్నేషన్ ఏంది, ఏ రోజు జాయిన్ అయ్యారు ఆ జాబ్లో. అడ్రస్ ఆఫ్ the department, ఆ మీకు జాబ్కి సంబంధించిన అడ్రస్. ఉదాహరణకు ఒక ఒక అభ్యర్థి స్కూల్లో పనిచేస్తుండ అనుకోండి. స్కూల్లో పనిచేస్తుంటే అతను స్కూల్ అసిస్టెంటా లేదా ఎస్జిటా, లాంగ్వేజ్ పండిటా, లేదంటే పీఈటా, అది రాయాల్సి ఉంటుంది. డిజిగ్నే ఏ రోజు డేట్, జాయినింగ్ డేట్.
అతను ఉద్యోగంలో జాయిన్ అయిన డేట్ని ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. తర్వాత అడ్రస్ డిపార్ట్మెంట్ ఆయన స్కూల్ అడ్రస్ రాయాల్సి ఉంటుంది. అదర్ సర్టిఫికేట్స్ if any, ఇంకేదైనా అదర్ సర్టిఫికేట్స్ ఏమైనా ప్రొడ్యూస్ చేస్తే అది రాయాలి, డేట్ రాయాలా. సిగ్నేచర్ ఆఫ్ the candidate, మీది మీ సిగ్నేచర్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇది డిక్లరేషన్. తర్వాత మీ అడ్రస్ రాయండి, మొబైల్ నెంబర్ రాయండి, ప్లేస్ రాయండి, డేట్ రాయండి, సిగ్నేచర్ ఆఫ్ the candidate అని రాయండి. ఇది ఆఫీషియల్ యూజ్, ఇది మీరు ఇక్కడ ఇది ఏం రాయొద్దు. ఇది మీరు వెరిఫికేషన్ అయినాక అక్కడ ఏఎస్ఓ సెక్షన్ ఆఫీసర్ వాళ్ళు సొంత సైన్ చేయడం జరుగుతుంది. సో అందులో మీరు ఏం రాయాల్సిన అవసరం లేదు. ఇక అటెస్టేషన్ ఫామ్, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. Latest colour passport size photograph of the candidate. ఇక్కడ మీరు ఫోటో పెట్టండి, కలర్ ఫోటో పెట్టి ఇప్పుడు మూడిట్లలో ఫోటో పెట్టాల్సి ఉంటుంది. అన్నిట్లలో సేమ్ ఫోటో, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఫోటో పెట్టొద్దు, అన్నిట్లలో ఒకే ఫోటో యూజ్ చేయండి. లేటెస్ట్ ఫోటో తీసి ఇక్కడ పేస్ట్ చేయండి. ఇక్కడ ఎలాంటి క్యా ఫిజి మన గెజిటెడ్ సైన్ చేయాల్సిన అవసరం లేదు, మీ సైన్ చేయాల్సిన అవసరం లేదు, జాగ్రత్తగా ఉండండి. Name of the department, name of the head of the department, ఇది మీరు ఏ డిపార్ట్మెంట్లో పోతారో వాళ్ళు తర్వాత, ఇప్పుడు మీరు ఇంకా జాబ్లో జాయిన్ కాలేదు కాబట్టి ఇప్పుడు మీరు ఇక్కడ ఏం రాయాల్సిన అవసరం, ఈ రెండు కాలమ్స్ ఏం నింపొద్దు. ఇక సర్నేము, నేము, ఇందులో సర్నేమ్ రాయండి, ఇందులో నేమ్ క్యాపిటల్ లెటర్స్తో రాయండి. తర్వాత designation of the candidates with category అప్ప ఇక్కడ డిజిగ్నేషన్ ఏంది మీది, ప్లేస్ ఆఫ్ వర్కింగ్ ఏంది మీది, ప్రజెంట్ ఏం డిజిగ్నేషన్, ఏ వృత్తిలో ఉన్నారు, ప్లేస్ ఆఫ్ వర్కింగ్, డైరెక్ట్ రిక్రూట్మెంటా ఏంది అనేది రాయండి. ఇక మీ address, house number, name of the apartment, line name, street, village, mandal, town, district, state, pin code, present, permanent. Present permanent maximum కొందరు ప్రజెంట్ ఒక ప్లేస్లో ఉంటారు కానీ పర్మనెంట్ ఒక ప్లేస్ ఉంటుంది, కానీ చాలామందికి ప్రజెంట్ అయినా పర్మనెంట్ అయినా ఒకటే ఉంటుంది. ఇక contact phone numbers, mobile number, తర్వాత if originally a resident of walk, ఇది అవసరం లేదు, ఇది నింపాల్సిన అవసరం, డాష్ పెట్టండి. తర్వాత particulars of places where you have resi resided during the preceding five years, last five years ఎక్కడున్నావు, ఫ్రమ్ టు అంటే ఏ ఇయర్ నుంచి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఎక్కడున్నావో రాయమని చెప్తున్నాడు. అంటే ఏంది, ఉదాహరణకు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అంటే ఇప్పుడు ట్వంటీ ఫైవ్ అంటే టూ థౌజండ్ ట్వంటీ నుంచి January two thousand twenty two December two thousand twenty వరకు ఎక్కడున్నావు, ఏ ఇక్కడ చూడండి residential address, village, mandal name, district, ఏ పోలీస్ స్టేషన్ కిందకి వస్తుంది అండ్ డిస్టిక్. ఇప్పుడు ఉదాహరణకు మీరు ఏ విలేజ్లో ఉన్నారో దాని మండల్ రాస్తారు, అది ఏ పోలీస్ స్టేషన్ కిందకి వస్తుంది, మరి ఆ పోలీస్ స్టేషన్ ఏ డిస్టిక్ అనేది ఈ ఐదు కాలమ్స్ నింపాల్సి ఉంటుంది. ఇక father's details, name of the full, me father full name రాయాలి, ఆయన ప్రొఫెషన్ ఏంటి, if in service give designation and official address, ఆయన ఏ వృత్తిలో ఉంటే, ఆయన జాబ్ ఎంప్లాయ్ అయితే ఆయన ఏ డిజిగ్నేషన్ అనేది రాయాలా. ఇక president sorry present postal address, ఇప్పుడు ప్రజెంట్ పోస్టల్ అడ్రస్ మీది ఇప్పుడు ఉంటున్నటువంటి అడ్రస్ ఇక్కడ రాయాల్సి ఉంటుంది. తర్వాత permanent address, maximum present permanent maximum అందరికి సేమే ఉంటుంది. ఇక నేషనాలిటీ, ఫాదర్ నేషనాలిటీ ఏంది, మదర్ నేషనాలిటీ ఏంది, వైఫ్ ఉదాహరణకు మేల్ క్యాండిడేట్ అయితే వాళ్ళ వైఫ్ సంబంధించిన స్పౌజ్కి సంబంధించిన ఆ నేషనాలిటీ. ఇప్పుడు మేల్ క్యాండిడేట్కి వాళ్ళ ఫాదర్ మదర్ నేషనాలిటీ, అదేవిధంగా వాళ్ళ వైఫ్ నేషనాలిటీ, అందరిది నేషనాలిటీ ఒకటే ఉంటుంది. ఇక place of birth of wife or husband, male క్యాండిడేట్కి అయితే wife place of birth, female candidate husband place of birth. ఇక date of birth of the applicant, ఇప్పుడు ఈ అభ్యర్థి యొక్క ఇప్పుడు ఈ వెరిఫికేషన్కి అటెండ్ అవుతున్న అభ్యర్థి యొక్క date of birth, present age, age as per S S C, ఏ అంటే ఎస్ఎస్సి అప్పుడు ఏజ్ ఎంత, తర్వాత ప్లేస్ ఆఫ్ బర్త్ మీ యొక్క పుట్టిన ఊరు, అది ఏ డిస్టిక్ కింద వస్తుంది, స్టేట్ ఏంది, తర్వాత district and state to which you belong, A district ఏ స్టేట్కు నువ్వు ఏ డిస్టిక్ చెందుతావు, ఏ స్టేట్కి చెందుతావు రాయాలి. రిలీజియన్ రిలీజియన్ రాయాలా. Are you member of schedule caste, schedule tribe or backward classes? Yes. ఇప్పుడు షెడ్యూల్ క్యాస్ట్ అయితే ఇందులో టిక్ చేయండి, షెడ్యూల్ ట్రైబ్ అయితే ఇందులో, బ్యాక్వర్డ్ బీసీ అయితే ఇందులో టిక్ చేయండి. తర్వాత బీసీ అని టిక్ చేసినాక స్పెసిఫై చేయాలి, ఏబిసిడిఈ కేట కేటగిరీలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మరి దేని కింద వస్తుందో రాయాలా. ఇక educational qualifications, S S C, S S C name of the school, S S C name of the జనరల్గా జెడ్పిహెచ్ఎస్ ఉందనుకో, జెడ్పిహెచ్ఎస్ ఆ విలేజ్ నేమ్ రాయాలి, ఆ స్కూల్కు ఏ విలేజ్దో. తర్వాత date of entering, date of entering ఏంది, ఎస్ఎస్సి, ఎస్ఎస్సి ఎప్పుడు డేట్ డేట్ ఆఫ్ ఎంటరింగ్ జనరల్గా అకాడమిక్ ఇయర్ జూన్లో ఎంటర్ అవుతారు, మార్చ్లో ఎండింగ్ అయిపోద్ది ఎగ్జామ్స్ అయిపోయినాయి కాబట్టి. Examination passed with hall ticket number తోటి ఆ ఎగ్జామినేషన్ పాస్డ్ డేట్ మెమో మీద ఉంటుంది, అది రాయండి. తర్వాత అది మీరు చదువుకున్న స్కూల్ ఏ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుందో ఆ పోలీస్ స్టేషన్ ఏ ఏ టౌన్లో ఏ మండల హెడ్ క్వార్టర్ అంటే విలేజ్లలో అయితే మండల హెడ్ క్వార్టర్లో పోలీస్ స్టేషన్ ఉంటుంది, పిఎస్ అని ఆ మండల హెడ్ క్వార్టర్ నేమ్ రాయాలి, అది ఏ డిస్టిక్ కింద వస్తుంది రాయాలి. అదేవిధంగా intermediate, graduation, P G, if other if any other qualification అంటే ఇంకేమైనా డిప్లొమా కానీ లేదా మీ బీఈడి కానీ అవన్నీ ఉంటే అది కూడా రాసి ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక if you have any time been employed give detail, అంటే మీరు ఆల్రెడీ ఎంప్లాయీస్ అయితే డిజిగ్నేషన్ ఆఫ్ the post, తర్వాత పీరియడ్ అంటే గతంలో చేసి ఉంటే రాయండి, ఫ్రమ్ నుంచి to full address of the ఇక్కడ మీకు సంబంధించిన ఆఫీస్ అడ్రస్ రాయాల్సి ఉంటుంది. Have you ever been arrested by the police అంటే మీరు ఎప్పుడైనా గతంలో పోలీస్లో అరెస్ట్ చేసినా కోర్టు కేసులో ఏదైనా అయినా కూడా ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఇక name of the complete address of two responsible persons Of your locality to whom you are known or two references whom you are known. అయితే మీకు సంబంధించి ఇద్దరి రెఫరెన్స్ను మీకు బాగా తెలిసిన వాళ్ళది రెఫరెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. వాళ్ళ నేము, వాళ్ళ హౌస్ నెంబరు, వాళ్ళ స్ట్రీట్, విలేజ్, మండల్, తాలూకా, డిస్టిక్, తర్వాత వాళ్ళ పిన్ కోడ్, ఇద్దరు ఇద్దరు అభ్యర్థుల కంటే మీకు మీ గురించి బాగా తెలిసిన వాళ్ళది, మీ ఫర్ ఎగ్జాంపుల్ మీ గురించి ఎంక్వైరీ చేయాలన్నా కూడా వాళ్ళిద్దరు పర్సన్స్ వాళ్ళ నేమ్ రాసి వాళ్ళ అడ్రస్, కంప్లీట్ అడ్రస్ ఈ కాలమ్స్లో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక have you ever been member work any political party or communal organisation you ఇప్పుడు ఇక్కడ మీరు ఏమైనా పొలిటికల్ పార్టీలో కానీ ఏదైనా ఆర్గనైజేషన్లో కానీ యూత్, స్టూడెంట్ సర్వీస్, లేబర్ ఎందులో పనిచేసి ఉంటే మెన్షన్ చేయండి. ఇక డిక్లరేషన్, ఇక ఇదంతా నేను కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానని డిక్లరేషన్ ఇచ్చి ఇక్కడ మీరు సైన్ చేయండి, మీ డేటు మరి ప్లేస్ అని రాయండి. ఇక గెజిటెడ్ ఆఫీసరు దగ్గరికి పోతే ఆయన ఇవి నింపి ఇక్కడ ఫోటో అంటించి ఇక్కడ ఆయన సైన్ చేస్తాడు. ఇగో ఇక్కడ గెజిటెడ్ సంతకం మీ ఫోటో పైన ఉంటుంది, ఇక్కడ ఉంటుంది. ఇక్కడ చూడండి, the certified I have known Shri నీ నేమ్ రాస్తాడు. ఇక్కడ నుంచి ఇందాక ఇది కూడా నేమ్ కోసమే, సన్ ఆఫ్ అని మీ ఫాదర్ నేమ్ రాయడం జరుగుతుంది ఇక్కడ. తర్వాత ఫర్ the last ఎన్ని ఇయర్స్ నుంచి ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఎన్ని నెలల నుంచి మీకు తెలుసో ఇక్కడ ఆయన మెన్షన్ చేసి రాసి ఆయన డేటు ప్లేస్ వేసి ఇక్కడ సైన్ గెస్టెడ్ హెచ్ఎం సైన్ చేసి గెస్టెడ్ ఆఫీసర్ ఏదైనా గెస్టెడ్ ఆఫీసర్ సైన్ చేసి మళ్ళీ ఆడ స్టాంప్ వేయడం జరుగుతుంది. తర్వాత ఈ ఫోటో పైన కూడా సైన్ చేసి స్టాంప్ వేయడం జరుగుతుంది. గెజిటెడ్ ఆఫీసర్కి సంబంధించిన సిగ్నేచరు ఇక్కడే మాత్రమే నీడ్ ఉంటుంది. దయచేసి అభ్యర్థులు గమనించాలా, తప్పులు చేయొద్దు. ఇక for community nativity date of birth certificate, ఇది అంటే వాళ్ళు ప్రొడ్యూస్ చేసారు కానీ ఇది ఆల్రెడీ మన దగ్గర ఉంటుంది కాబట్టి మీ సేవలో తీసుకుంటున్న తీసుకున్నది ఉంటుంది కాబట్టి అవసరం లేదు. ఇక నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ సంబంధించి ఇది లేని వాళ్ళు ఇది డౌన్లోడ్ చేసుకొని నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ ఇక్కడ వాళ్ళు ఫిలప్ చేసి ఇక్కడ తహసీల్దార్ గారు సంతకం చేసి వారి ఆఫీస్ సీల్ వేసి ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. ఇక డిక్లరేషన్ బై the అన్ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ఇవన్నీ దీనికి సంబంధించిన సర్టిఫికేట్స్. సో ఇది మనకు అటెస్టేషన్ ఫామ్ నింపే విధానానికి సంబంధించి. డిక్లరేషన్ ఆఫ్ the unemployed చూడండి, who claim fee ఎగ్జ ఎగ్జామ్షన్ అంటే అన్ఎంప్లాయిడ్ అని డిక్లరేషన్ కోసం ఫీ ఎగ్జామ్షన్ కోసం అంటే ఆల్రెడీ మనం ఫీ చెల్లించాం కాబట్టి ఇది అవసరం లేదు నాకు తెలిసి. ఇక ఇక్కడ చూడండి, government revenue department certificate of residence అంటే బోనోఫైడ్స్ లేని వాళ్ళు రెసిడెంట్ సర్టిఫికేట్ తెచ్చుకోవాల్సి ఉంటుంది ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి, దానికి సంబంధించిన సర్టిఫికేట్ ఇది. తర్వాత school study certificate, school study certificate సంబంధించి బోనోఫైడ్లో పెడుతున్నాం కాబట్టి ఇది ప్రత్యేకంగా అవసరం ఉండదు. ఆల్రెడీ మీ దగ్గర బోనోఫైడ్స్ ఉంటాయి కాబట్టి గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళకు జనరల్గా ఫోర్త్ నుంచి సెవెంత్ వరకు ఉంటాయి, ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ ఉంటాయి. ఫోర్ ఇయర్స్ సరిపోతాయి కాబట్టి మరి ఆల్రెడీ బోనోఫైడ్స్ ఉంటాయి కాబట్టి ఇది నీడ్ ఉండదు. ఇక బోనోఫైడ్స్ లేని వాళ్ళు, ప్రైవేట్ స్కూళ్ళలో చదివిన వాళ్ళకు రెసిడెంట్ సర్టిఫికేట్ ఉంటుంది కాబట్టి ఇది డౌన్లోడ్ చేసుకొని రెసిడెంట్ సర్టిఫికేట్ రాపించుకొని రావాల్సి ఉంటుంది. ఇక డిక్లరేషన్ ఆఫ్ అన్ఎంప్లాయిడ్ ఇది అవసరం ఉండదు. ఆల్రెడీ ఫీజు ఎగ్జామ్షన్ ఫీజు కట్టేసారు కాబట్టి ఎగ్జామ్షన్ ఇంకా దేనికి ఫీజు ఎగ్జామ్షన్ ఉండదు. ఇది నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ ఆల్రెడీ మీరు తీసే ఉంటారు కాబట్టి. సో ఇది మన అటెస్టేషన్ ఫామ్ నింపే విధానం. అదేవిధంగా అన్నీ మనం క్లియర్గా తెలుసుకున్నాం ఫ్రెండ్స్. మరి ఛానల్ని చూసిన వారు సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.